నంద్యాల జిల్లా srisailam mallanna దేవస్థానానికి అమెరికాకు చెందిన కొత్తపల్లి సునీల్ దత్ కుటుంబ సభ్యులు బంగారం, వెండి సామాగ్రి విరాళంగా అందజేశారు. విరాళంగా అందించిన వాటిలో ఇరవై ఎనిమిది గ్రాముల మూడు వందల మిల్లీగ్రాముల బరువు గల రెండు బంగారు బాషికాలు, ఐదు గ్రాముల బరువు గల బంగారు కంకణం ఉన్నాయి. అదేవిధంగా ఒక కేజీ ఇరవై ఐదు గ్రాముల బరువుతో ఒక వెండి పళ్ళెం, ఎనిమిది వందల అరవై ఐదు గ్రాముల బరువు గల మరో వెండి పళ్ళెం, ఐదు వందల యాభై గ్రాముల బరువు గల వెండి నగహారతి, రెండు వందల తొంభై గ్రాముల బరువు గల వెండి శక్తి ఆయుధం, నాలుగు వందల ఇరవై గ్రాముల బరువు గల కుకుట ధ్వజం, ఏడు వందల యాభై గ్రాముల బరువు గల ఐదు వెండి గిన్నెలు, తొమ్మిది వందల ఇరవై గ్రాముల బరువు గల గంధాక్షిత గిన్నె, నూట తొంభై గ్రాముల బరువు గల వెండి కమండలాన్ని, మూడు వందల గ్రాముల బరువు గల మరో పెద్ద కమండలాన్ని దేవస్థానానికి విరాళంగా అందజేశారు. అదేవిధంగా వీరితో పాటు మరో విరాళదాతలైన నంద్యాలకు చెందిన కౌలూరి సింధూర్ కూడా వెండి వస్తువులను సమర్పించారు. వీటిలో ఎనిమిది వందల పది గ్రాముల బరువు గల వెండి పళ్ళెం, మూడు వందల యాభై గ్రాముల బరువు గల వెండి పళ్ళెం, ఆరు వందల పదహైదు గ్రాముల బరువు గల మూడు వెండి చెంబులను విరాళంగా అందజేశారు. ఇరువురు దాతలు అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ఆశీర్వచన మండపంలో అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు మార్కండేయ శాస్త్రి, స్థానాచార్యులు పూర్ణానందం అమ్మవారి ఆలయ అధికారులకు బంగారం, వెండి వస్తువులను అందజేశారు. అనంతరం బంగారం, వెండి అందజేసిన దాతలకు శ్రీ స్వామి అమ్మవార్ల శేషవస్త్రాలను, ప్రసాదాలను ఆలయ అధికారులు అందజేశారు.